ఇక్కడ ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తే ఇది ఇది డిజైన్ మార్కింగ్ డిజైన్ నేనే చేస్తాను. ఎందుకంటే And keep the scale here. We have given some, we have given about ten countries which is matching with our culture.
Babu phone తీసి సురేష్ ఇలా అన్నా.
While matching, this is the only unique. ప్రపంచంలో ఉన్న ఏ దేశంలో కూడా ఇటువంటి సాంకేతికంగా నక్షత్రాన్ని ఇక్కడ రౌతుల మీద వీటిలో మార్క్ చేయడం, అలైన్మెంట్ స్టోన్స్, ఈ సర్క్యులర్ బరియల్సే కాక alignment stones also it has the significance of alignment.
దానికి అలైన్మెంట్గా అంటే మనకి సూర్యోదయము సూర్యాస్తమయము దానికి అలైన్ అవుతూ మనం మళ్ళీ ఇరవై రెండో తారీఖు చూసామంటే షిఫ్ట్ అయిపోతుంది సూర్యుడు. ఆ రోజు మాత్రం అబ్జర్వ్ చేసినట్టు దానికి అలైన్మెంట్తో మనం ఇప్పుడు మోడర్న్ సర్వే ఎక్విప్మెంట్తో కూడా ఐదారు రోజులు పట్టేటువంటి యాక్టివిటీని వాళ్ళు ఒక పద్దెనిమిది ఇరవై ముప్పై రాళ్లతోటి అలైన్మెంట్తో నిర్మించారు. ఇప్పుడు మనం సమావేశం నిర్వహించకపోయేటువంటి స్థలంలో అది చూడబోతున్నాము. ఇక్కడ ఉర్సా మేజర్కి సంబంధించినటువంటివి, తర్వాత ఇప్పుడు ఈ ఎనభై ఎకరాల్లో పాతినటువంటి బోల్డర్స్, గుండ్లు, గుండురాళ్ళు. ఈ గుండురాళ్ళన్నింటినీ కూడా పాతి పెట్టున్నాయి. ఆ గుండురాళ్ళు ఎలా పాతారంటే మనం రాత్రిపూట స్కైని మ్యాప్ని చూస్తే అది దాన్ని మ్యాప్ కనుక నక్ష కనుక భూమి మీద దింపినామంటే సేమ్ అట్లనే ఉంటుంది. అదేవిధంగా దీన్ని ఇక్కడ వాళ్ళు అంటే వాళ్ళ ఖగోళ విజ్ఞానానికి ఇది నిదర్శనం, ఇది నిదర్శనం.
Archeo astronomy నక్షత్రాలు.
ఎందుకు మెదకుమార్ సార్ గారు ఈయనకి ఇరవై సార్లు వస్తారు, ఎందుకు సార్ మాట్లాడుతారు, ఎందుకు కలెక్టర్ వచ్చిపోతున్నారు, ఎందుకు వీళ్ళు రీసెర్చ్ చేస్తా ఉన్నారు, ఈయన పడిగాపులు రాస్తా ఉన్నారు. దానికి సంబంధించిన వాళ్ళు ఇది ఒక అద్భుతం. దీన్ని నేను చూసిన నా జీవితంలో మూడు వేల సంవత్సరాల క్రితం ఎటువంటి ఆ స్టడీ ఉంది అని అనుకున్న వాళ్ళకు దాని విలువ తెలుస్తుంది. కాబట్టి మనకు దీని విషయంలో మనం ఒకటి చేయాల్సిన అవసరం ఉంది, చేసిండ్రు కూడా. ఇది దీన్ని కాపాడుకున్నాం. నిజం కూడా ఈ వేదిక ద్వారా ముడుమాల్ గ్రామస్తులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఆస్తిని కాపాడుకున్నారు. ఇది మీకు ప్రపంచ దేశాల్లో మీ పేరు తెచ్చిపెట్టబోతా ఉంది. ముడుమాల్ అనేది వెతికి వెతికి గూగుల్లో సర్చింగ్ పెట్టుకొని ఎప్పుడు పోవాలి ముడుమాలకి, ఏడవ చూద్దాం ముడుమాలని ప్రపంచ దేశాల్లో నిపుణులు వచ్చి చూసిపోయే దినం దగ్గరకు వచ్చింది. దానికి సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలని పూర్తి స్థాయిలో మంత్రి వెంబడి పడి ఖచ్చితంగా ఈ దీనికి సంబంధించినటువంటి గ్రీనరీ కానీ ఉండడానికి కానీ ఇక్కడనే వీలవుతే నేను మంత్రి మంత్రి గారితో కోరుతా ఉన్నా, వీలవుతే ఇక్కడ ఉన్న భూమి యజమానికి మనం పక్కనే సర్వే నెంబర్ ఏమైనా భూమి ఉంటే ఇచ్చి ఈ భూమిని మనం తీసుకొని వీలైనంత భూమిని మనము అక్వైర్ చేసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఒక పర్యాటక కేంద్రంగా దానికి సంబంధించిన ఒక హోటల్ కానీ లేకపోతే స్ట్రక్చర్ గా నిర్మాణం చేసుకుంటే వాళ్ళు పరిశోధన చేయడానికి అనుకూలంగా ఉంటది అన్నమాట. మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ దానికి సంబంధించిన అన్ని వసతులు కల్పించాలని, ఇది మా గడ్డ మీద ఉన్నందుకు, అది కూడా నా పీరియడ్ లో బయటికి ఇంత పెద్దగా ప్రచారం అవుతున్నందుకు నేను అదృష్టవంతునిగా భావిస్తూ మరి మీరు మా మీద కరుణించి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా బాధ్యతగా మీరు తీసుకుంటారనే నమ్మకం మాకుంది. ఈ దాన్ని ప్రపంచ దేశాలను గుర్తించే విధంగా మా ముందుకు తీసుకొచ్చి మన తెలంగాణ ఔన్నత్యాన్ని చాట చెప్పుకోవడానికి ఒక సదవకాశంగా భావించాలని కోరుకుంటూ ఇప్పుడు మన పెద్దలు పర్యాటక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఈనాడు తాత్కాలిక గుర్తింపు వచ్చింది యునెస్కో ద్వారా. మరి శాశ్వత గుర్తింపు రావాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. రామప్ప దేవాలయం ఇక్కడికి వచ్చిన పత్రాలు నాకు అదే తెలుసు, నేను నేనే స్వయంగా చూస్తా ఉన్నా కాబట్టి సోమశిల టూరిజం, సోమశిల టూరిజం వచ్చిన తర్వాత ఆ సోమశిల గ్రామంలో ఒక చుక్క నీళ్లు లేవు వాస్తవంగా కదండి. కానీ ఆ టూరిజం వచ్చిన కారణంగా సోమశిల గ్రామం మొత్తం కూడా ఈ రోజున నిరుద్యోగమే లేదు అక్కడ ఆ గ్రామంలో. ఎందుకంటే వచ్చిన టూరిస్టుల కోసం వాళ్ళ ఇల్లే అడిషనల్ రూమ్ వేసి కిరాయికి ఇస్తారు. రోజుకు రెండు వేలు మూడు వేలు సీజన్ వస్తే రోజుకు ఐదు వేలు కిరాయి. అంటే ఇంచుమించు హాఫ్ ఆఫ్ the village, సగం గ్రామం మొత్తం కూడా ఆ టూరిస్టుల పైనే ఆధారపడతా ఉంది. అంటే ఒక గొప్ప అవకాశం ఉంది కాబట్టి దీన్ని తప్పకుండా మా శాఖ ద్వారా దీనికి కావలసినటువంటి కావలసినటువంటి ఈ యొక్క శాశ్వత గుర్తింపు యునెస్కో ద్వారా రావడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేసి చేయడానికి మా ప్రభుత్వం, మా యొక్క శాఖ కూడా దృఢనిశ్చయంతో తప్పకుండా కావాల్సిన సహకారం అందించే కార్యక్రమం చేస్తామని మనం చేసుకుంటూ, అట్లాగే వచ్చేటువంటి యొక్క ఈ నాలుగైదు రోజుల వారంలోనే జిల్లా యంత్రాంగంతో పాటుగా ఈ యొక్క డక్కన్ సంస్థ పాటుగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని మనం ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలో, ఏమేం కావాలో చర్చించుకొని చర్చించుకొని దీనికి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తూ, అట్లాగే ఇక్కడ ఈ యొక్క టూరిజం డెవలప్ చేయడం కోసం కూడా కావాల్సిన రోడ్డు కావచ్చు, దీని టోటల్ ఫెన్సింగ్ కావచ్చు, పార్క్ కావచ్చు, లాన్స్ కావచ్చు, కావాల్సిన కూడా వాటికి వీలైనంత త్వరగా తొందరగానే మరి వారి యొక్క శాఖ ప్రతిపాదించిన ప్రకారం వాటికి మంజూరు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తామని సభ ద్వారా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాము. ఒక గొప్ప భవిష్యత్తు ఉంది ఈ గ్రామానికి కాబట్టి. అదే అట్లాగే ఇంతకు అడిగిన కలెక్టర్ గారు కూడా ఇక్కడ ల్యాండ్ అంటే దీనిని సంరక్షించడం కోసం, దీన్ని కాపాడడం కోసం నష్టపోయినటువంటి వాళ్ళు ఎవరున్నా రైతులు, వాళ్ళను నష్టపోనివ్వం, వాళ్ళను కూడా ప్రభుత్వ పరంగా శాఖ ద్వారా కూడా ఆదుకునేటువంటి కార్యక్రమం చేయబడుతుంది. దానికి జిల్లా కలెక్టర్ గారు కూడా అవసరమైనటువంటి ఆ ప్రతిపాదన పంపించే కార్యక్రమం చేసి వాటిని పరిష్కరించే కార్యక్రమం చేసి తప్పకుండా ఆ సహాయాన్ని అందిస్తే ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికే ఆలస్యం ఉంది కాబట్టి ఇంకా ఇప్పటికీ చాలా మంది వచ్చిపోతా ఉంటారు.